Reshmi గార్డెనింగ్కి స్వాగతం. మల్బెర్రీ కొమ్మలను కట్ చేసినాం కదా, అక్కడ నాటినాం, చూద్దాం ఎలా ఉన్నాయో. వచ్చి బాగా పచ్చిగా అయినప్పుడు అక్కడ ఉన్న మట్టి ఖాళీ ప్లేస్ బాగా మెత్తగా ఉన్న ప్రదేశంలో నాటినాం, ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు వెళ్ళి నిన్న ఒక రోజు ముందు నాటినాము. ఇక్కడ కాకరకాయ చూడండి, చిన్ని చిన్ని కాకరకాయలు. పువ్వులు చూస్తే పువ్వుల్ని ఫస్ట్ తీయాలనిపిస్తుంది. వర్షానికి నత్తలు చూడండి ఎంత బాగా వస్తున్నాయో. అదిగోండి, ఇక్కడ కొంచెం నీళ్ళు బాగా ఆగుతాయి. మొన్న నిన్న వర్షాలు పడినాయి కాబట్టి బాగా మెత్తగా ఉంది భూమి. ఇక్కడ నాటేసినాను చూడండి. ఇలా మనం ఎన్ని నాటితే వీటిలో ఏవో మనకి బతికేది తెలియదు. ఏమో వచ్చినట్టున్నాయి, ఇక్కడ అంతా తీసేసినాయి. ఇది చూడండి, ఇది ఇంతకుముందు చాలా రోజులైంది ఇది నాటి నేను. ఇది నల్ల నేరేడు పండ్లు. ఇదిగోండి, నిన్న ఇక్కడ కూడా మల్బెర్రీ కొమ్మ ఎంత బాగా అతుక్కుందో. ఇంతకుముందు నాటిన మల్ మల్ ఇది నేరేడు పండ్ల మొక్క, అది మల్బెర్రీ కొమ్మ. ఇక్కడ కూడా ఒకటి ఒక అలా కూర్చుంటే భూమి పచ్చిగా ఉన్నందుకు బాగా అతుక్కున్నాయి. కావాలనే ఇలా ఎక్కువ కంపలున్న చోట నాటినాను. ఇక్కడ చూడండి, ఇది పడిపోయింది. కొంచెం ఇలా సపోర్ట్ ఇచ్చినామంటే నిలబడుతుంది. ఇదిగోండి, ఈ ఆకంతా రాలిపోయి మళ్ళీ కొత్త ఇగుర్లు వేసుకొని వస్తాయి. ఇప్పుడైతే ఇలానే ఉంటాయి, వాడినట్లు అనిపిస్తాయి. ఈ ఆకంతా రాలిపోయి మళ్ళీ కొత్తగా వస్తాయి. ఈ కంప చెట్లు ఇప్పుడు వీళ్ళకి రక్షణ, ఎందుకంటే ఇక్కడ ఏవి కూడా వచ్చి వీటిని డిస్టర్బ్ చేయకుండా బాగా వస్తాయి. ఇంకా ఇక్కడ పప్పాయి చెట్లు కూడా నాటినాను కానీ అవి కనిపించడం లేదు. ఇది ఒక్కటైతే కనిపించింది ఇప్పటికి. మల్బరీ కాయలు పండ్లు అయిపోయినాయి. చిన్న కొమ్మలు నాటినవి ఆకులు బాగా ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. అదిగోండి పప్పాయి మొక్కలు కూడా చాలా నాటినాను కానీ ఒక్క మొక్క కూడా నాకు కనిపించడం లేదు. ఏమొచ్చి తిని వెళ్ళినాయో తెలియదు. చూడండి ఎంత ఎలా ఉందో అడవిలాగా మొత్తం. ఇంత కంప ఉన్నా కానీ ఏవి తిరిగి తినేసినాయో తెలియదు పప్పాయి మొక్కలు. ఫస్ట్ మన దగ్గర నుంచి చిన్న బేబీ ప్లాంట్స్ తయారు చేసుకొని ఇటువంటి చోట నాటినామంటే ఇక్కడ ఉండే ఉడతలు అవన్నీ చాలా ఉడతలు ఉంటాయి ఇక్కడ. సీతాకోక చిలుక పువ్వు పట్టుకుంది. సూర్య భగవాన్. ఇక్కడ కూడా కొన్ని కొమ్మలు నాటినాను చూడండి. నిన్నైతే వర్షం రాత్రి బాగా వచ్చింది. ఇవన్నీ ఆకులన్నీ రాలిపోయి మళ్ళీ కొత్త ఆకులు వచ్చేసి ఇగుర్లు వస్తాయి. ఇక్కడ మళ్ళీ ఇక్కడ కూడా నాటినాను చూడండి. ఇది ఒక రోజు ముందు నాటినా, నిన్న సాయంకాలం వీడియో తీయడం కుదరలేదు. అన్నీ చాలా ఉండే తీసుకొని చూడండి ఇక్కడల్లా కొమ్మలన్నీ అలా గుచ్చుకుంటూ వెళ్ళేస్తే అయిపోతుంది. అదిగోండి ఈ చిన్న కొమ్మలే బాగా నాటుకుంటాయి.
మీరు కూడా ఇలా ఎక్కడన్నా దగ్గరలో మీకు తెలిసిన ప్రదేశాలు ఉంటే నాటండి. అక్కడున్న జీవులకే ఆహారంగా బాగుంటుంది. ఇది వచ్చేసి మేము ఇక్కడ తంగేడు పువ్వులు అంటాము. అదిగోండి తంగేడు పువ్వు చెట్లు. అసలు ఈ చెట్లు మాకు ఇక్కడ కనిపించకోకుండే ఈ వర్షానికి మళ్ళీ భూమిలో ఎక్కడ విత్తనాల నుండి వచ్చేసినాయి. ఇది కూడా మంచి స్మెల్ వస్తుంది. ఆకు ఇలా తుంచినామంటే ఒక మంచి అడవి తులసి అంటారు దీన్ని. ఫ్లేవర్ చాలా బాగుంటుంది, చాలా ఘాటు ఉంటుంది. దీని గురించి అయితే నాకు తెలీదు, కానీ ఇది ఊకే ఇట్లా తుంచినామంటే స్మెల్ బాగా స్ప్రెడ్ అయిపోతుంది మొత్తం. అలా నీళ్ళు నిలబడే చోట మనం నాటి నాటిన కొమ్మ ప్రతిదీ బతుకుతుంది. ఎందుకంటే అక్కడ నీటి తేమ ఉంటుంది కాబట్టి ఎండలు ఎంత ఎక్కువ వచ్చినా కానీ బాగా బతుకుతాయి. అక్కడ కూడా నాటినాను చూడండి కొమ్మలు. ఇప్పుడు ఇవే వీళ్ళకి రక్ష కంపెనీ. తర్వాత అవి పెద్దగైనాక కావాలంటే వీటిని తీసేస్తే సరిపోతుంది, లేకపోతే ఇక్కడ ఉన్న పశువులు అన్నీ వచ్చి తీసేస్తాయి అవి. ఉత్తరేణి ఉత్తరేణి ఆకు, ఉత్తరేణి చెట్లు ఇవి. ఇది మొన్న చూసినాం కదా ఆముదం చెట్టు. ఇవి అడవి తులసి. చాలా మొక్కలు ఉన్నాయి కానీ వీటి పేర్లు అవన్నీ నాకైతే తెలియదు. కొన్ని కొన్ని మాత్రమే తెలుసు. ఉత్తరేణి ఇవన్నీ. వర్షాలు వచ్చినాయంటే మొత్తం వచ్చేస్తాయి ఎక్కడున్నా కానీ. ఇక్కడ కూడా కొన్ని నాటినాను చూడండి. ఇది ఉత్తరేణి మొక్కనే. ఇదిగోండి ఇక్కడ ఇది బాగా ఫ్రెష్గా ఉంది చూడండి. ఫస్ట్ రోజు మీకు చూపించినది. వర్షం వచ్చినప్పుడు నాటిన పప్పాయ మొక్క.
ఇదిగోండి ఇక్కడ కామంచి పండ్ల మొక్క, పండ్లు కాయలు ఉన్నాయి చూడండి. ఇదే ఈరోజు మన వీడియో. మళ్ళీ వేరే వీడియోతో కలుద్దాం.